హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ బంగారం ధరలు భారీగా పెరుగుతూ ఉన్నాయి ఆకాశమి హద్దుగా పసుపు ధరలు దూసుకుపోతూ ఉన్నాయి గోడు ధర ఏకంగా లక్ష రూపాయలకు చేరువులో ఉంది దీంతో పసిడి కొనాలంటే చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి అంతర్జాతీయంగా నెలకొన్న పరిస్థితులు దీనికి కారణంగా చెబుతూ ఉన్నారు మరోవైపు పెళ్లిళ్ళ సీజన్ ప్రారంభం కావడంతో బంగారం ధరలు భారీగా పెరుగుతున్నాయని నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు ఇక ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుదాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతకుముందుగా మానించే మీకు ఒక రిక్వెస్ట్ మావిడ ఇంకా లైక్ చేయబోతే లైక్ చేయండి మిరుచిల్కి నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజిగా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే సినిమాలు యాక్వర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధ నెరలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనదర్ చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై మూడు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన పదిరాముల బంగారంపై మూడు వందల తొంభై రూపాయల పెరుగుదల నమోదు చేసి ఎనభై ఏడు వేల అరవై రూపాయలు దశలు అవుతుంది అలాగే ఒక కేజీ బిండి లక్షా ఏడు వేల ప్లవ అవుతుంది ఫ్రెండ్స్